నేను చాలా దిగ్భాంతి వ్యక్తం చేస్తున్నా ఆ కుటుంబానికి తెలంగాణ బీసీ సంక్షేమ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దిగ్భాంతిలో ఉంది పెద్ద అయిన సార్ ఇప్పుడు వాళ్ళ పిల్లలకి సహాయం చేస్తాను కాకపోతే మేము అంటే గతంలో అనేక యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఈరోజు ఉష్కరాచార్య గారు పిల్లలు భార్య వాళ్ళ అమ్మగారు కాబట్టి నేను మీ తొలి వెలుగు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ బీసీ సంక్షేమంగా ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈశ్వరాచార్య భార్య ఆమె పేరు మీద ఒక గూగుల్ పే అకౌంట్ చేసి మనం తొలి వెలుగులో ప్లే చేయాలి ఒక్కరు పదివేలు ఐదు వేలు కాదు ఐదు రూపాయల నుంచి ఐదు వేలు లక్ష రూపాయలు ఎవరే లేదు అమ్మాయికే డైరెక్ట్ వెళ్ళిపోతుంది అమ్మ నీ అకౌంట్ నెంబర్ సార్కి వాళ్ళు ప్లే చేస్తారు తొలి వెలుగులో అదొకటి చేయండి ఈశ్వరాచారి గారు చనిపోవడం అనేది చాలా బాధాకరం చాలా దిగ్బాంతకరం మేము ఆ కుటుంబానికి ప్రధాన సానుభూతి దీనికి మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ రెండవ ముద్దాయి బీజేపీ పార్టీ మూడవ ముద్దాయి బీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీలు నేను ఒక పార్టీ అంటలేను ఈరోజు బీసీ బిడ్డలు నెత్తి మీద పెట్రోల్ పోసుకొని తగలపెట్టుకొని మా రిజర్వేషన్లో మాకు ఇయరా అంటే కానీ మీరు ఇయ్యరా ఎవరు చేయమన్నా నేను వాగ్దానం రాహుల్ గాంధీ గారు వచ్చి సిద్దరామయ్య గారు మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మీరు వాగ్దానం చేస్తున్నారు ఈరోజు బీసీ బిడ్డలంతా కూడా అన్నదాములంతా కూడా ఆవేదనకు గురై మా వాళ్ళకు ఉద్యోగాలస్తులు మాకు చదువుకునే అవకాశాలు లేకుండా పోతున్నాయి పోతే మా వాళ్ళు ఇప్పుడు స్థానిక సంస్థల సర్పంచ్ వార్డు మెంబర్ కూడా రాకుండా అడ్డుకుంటున్నారు ఆవేదన రోజులు చదువుకోవడం జరుగుతుంది దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత అయింది కానీ నేను రేవంత్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను ఈశ్వరాచార్య కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి కోటి రూపాయలు ఇచ్చి ఆ పిల్లలకు సెక్యూర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము ప్లీజ్ నాకు ఒకటే ఏంటంటే మీకు కానీ రంగు భాయ్ మీకు రఘు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి పేరు మీద ఒక ఫోన్ పే గూగుల్ పే ఒక ఫోన్ నెంబర్ పెట్టి మన తొలి మీద ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడానికి ఛానల్ కూడా ముందు నిలబడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను